ఈ పెద్ద ఉద్యమాలు, రాత్రి పగలు నిలబడినటువంటి ఉద్యమాలు నీరు గారిపోయినాయి. తర్వాత ఈ ఉద్యమాలు, విద్యార్థి ఉద్యమాలు, యువజన ఉద్యమాలు నీరు గారడానికి కారణం ఏంటంటే ఒక తాత్విక చింతన, తాత్విక పునాది లేదు వాటికి. ఆ తాత్విక చింతన, తాత్విక పునాదిని కల్పించడమే ఈ కల్పితార్థ భౌతికవాదమైనటువంటి మన తరగతులు నిర్వహిస్తున్నాం. అంటే ఈ తాత్విక పునాది లేకుండా ఏ ఉద్యమం చేసినా నిలబడలేదు, తట్టుకోలేదు, కొనసాగించలేదు, సాధించలేదు.
పదమ్మా, అటు పదండి, అటు నడు.
రండి రండి.
లైన్లోకి వెళ్ళండి రా.
అలా వచ్చాను, అలా వచ్చాను.
వచ్చేస్తాను, వెనక్కి వచ్చేయండి.
నిరుద్యోగాన్ని పెంచుకోవాల్సిన
పాలకుల విధానాలు నశించాలి. నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తున్న పాలకుల విధానాలు నశించాలి.
రాజు 100వ వర్ధంతి సందర్భంగా మన కాలనీలో ఈ యొక్క మీటింగ్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యవాదం అంటే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో ఆ అన్ని దేశాల్లో కూడా దోచుకోవడం కోసం బ్రిటిష్ వాడు వెళ్ళిన పరిస్థితి ఉంది. అటువంటి బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా 1922 నుంచి 1924 వరకు కూడా 2 సంవత్సరాల పాటు కేవలం 180 మంది కార్యకర్తలతో ఎదిరించి పోరాడి అమరులైన వ్యక్తి అల్లూరి సీతారామరాజు, మన్యం వీరుడు, విప్లవ జ్యోతిగా మనం స్మరించుకుంటాం.
అతను అతి చిన్న వయసులోనే మరణించడం జరిగింది. ఆ రోజు గిరిజనుల్ని అడవుల్లోకి వెళ్ళనివ్వకుండా, కట్టెలు కొట్టనివ్వకుండా, పొయ్యిలోకి ముట్టించే కట్టి కోసం వెళ్ళినా సరే పన్ను వేసి, చింతపండు మీద పన్ను వేసి, అటవీ ఉత్పత్తులు అన్నీ కూడా గిరిజనుల సొంతం. ఆ అడవులను పెంచేదే గిరిజనులు. కానీ అలాంటి గిరిజనుల మీద రకరకాల దాడులు చేసి ఫారెస్ట్ ఆఫీసుల పేరుతో బ్రిటిష్ వారు చేసే దుర్మార్గాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి పోరాట వీరుడు అల్లూరి సీతారామరాజు. అటువంటి అల్లూరి సీతారామరాజుని స్మరించుకోవాల్సిన అవసరం ఈరోజు మనకుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ అటవీ సంరక్షణ పేరుతోటి, అడవులను సంరక్షిస్తున్నాం అనే పేరుతోటి అడవులన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం ఒక దుర్మార్గమైన చట్టాన్ని, అటవీ సంరక్షణ నియమాలని చెప్పేసి ఒక చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఏ అయితే ఆనాడు బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడడం జరిగిందో, అడవులను కాపాడుకోవాలని చెప్పేసి అటవీ సంపద కానీ, భూములు కానీ, పరిశ్రమలు కానీ అన్నీ ప్రజలకు చెందాలని చెప్పేసి పోరాడుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఈరోజు కేంద్ర పాలకులన్నీ కూడా చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. వాటిని అమలుపరిచే విధంగా వివిధ రాష్ట్ర గవర్నమెంట్లన్నీ కూడా పూనుకుంటూ ఉన్నాయి. ఈ సందర్భంలో విద్యార్థులుగా, యువకులుగా, ప్రజల మంది కూడా అటువంటి ఆదివాసుల కోసం పోరాడే అమరులైనటువంటి అల్లూరి సీతారామరాజుని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క మీటింగ్కి ఉత్తరాంధ్ర ఉపాధి ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ వర్మన్న గారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిని కాదు, నేను రైతు కూలీ సంఘం రాష్ట్ర.
మన్నించాలి, రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి వర్మన్న గారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అలాగే శ్రీకాకుళం జిల్లా శాఖకు సంబంధించి కూడా నాయకులు కామ్రేడ్ అరుణక్కని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫెడరేషన్ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పాండురంగ వరప్రసాదరావు గారిని వేదిక మీద రావాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే పీడిఎస్ఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సురేష్ గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కామ్రేడ్ సురేష్ కొనసాగిస్తారు.
విద్యార్థి యువజన మిత్రులారా, అలాగే కాలనీ వాసులు, చౌదరి సత్యనారాయణ కాలనీ ప్రజలకి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా పీడిఎస్ఓ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు గత 3 రోజులుగా పీడిఎస్ఓ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని నలుమూలల్లో ఉన్న ముఖ్యమైన పీడిఎస్ఓ కార్యకర్తలకి ఈ శ్రీకాకుళం నగరంలోనే రాష్ట్ర అధ్యయన తరగతులు నిర్వహించుకున్నాం. ఈ అధ్యయన తరగతుల్లో కూడా నేటి సమాజం ఎలా ఉంది, నేటి సమాజ తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, ఈ సమాజంలో దోపిడీకి కారణాలు ఏమిటి, పేదరికం ఎందుకు పెరుగుతుంది, నిరుద్యోగం ఎందుకు పెరుగుతుంది, రైతుల సమస్యలు ఏంటి, కార్మికుల సమస్యలు ఏంటి, ఈ ప్రజలకు శ్రామిక వర్గం గురించి మనం ఎందుకు ఆలోచించాలి, దానిలో ఎందుకు మనం ఆ పోరాటాలు పాల్గొనాలి, ఇలా ఒక సామాజిక అవగాహనని కలిగించే వైపుగా వాళ్ళకి ఒక దృక్పథం ఏర్పరచుకోవడం కోసం మేము ఇక్కడ ఈ 3 రోజుల పాటు వివిధ అంశాల మీద క్లాసులు నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ 3 రోజులు క్లాసుల ముగింపు సందర్భంగా ఈ కాలనీ ప్రజల మధ్య, శ్రామిక ప్రజల మధ్య పోరాడి మీరు ఏదైతే పోరాట స్ఫూర్తితో ఈ కాలనీని ఏర్పాటు చేసుకొని గత కొన్ని సంవత్సరాలుగా అనేక పోరాటాల భాగస్వాములు అవుతున్నారు. ఈ పోరాటం చేస్తున్న ఈ కాలనీలోనే అల్లూరి సీతారామరాజు యొక్క శతవర్ధంతి సభను కూడా ఇక్కడే జరుపుకొని వెళ్ళాలని మేము రాష్ట్ర కమిటీగా నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ముందుగా అల్లూరి సీతారామరాజు మరణించి ఇప్పటికి 100 సంవత్సరాలు అవుతుంది. అతను ముఖ్యంగా ఈ దేశంలో పీడితుల్లోకెల్లా పీడితులైన గిరిజనుల కోసం వారి సమస్యల మీద పోరాటం చేశాడు. పోరాటం చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదం వ్యతిరేకంగా జరిగిన పోరాటంలోనే ఆయన అసూలు బాసారు. ఆయనకి ఈ 100 సంవత్సరాల వర్ధంతి సందర్భంగా స్మరించుకుంటూ ఒకసారి అందరూ లేచి మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను.
ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా, అరుణారుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి
ఓ అమరా వీరులారా,
పోరు జెండకే వన్నె తెచ్చిన వీరులారా,
పోరు జెండకే వన్నె తెచ్చిన వీరులారా,
అందుకోండి పేద ప్రజల సలాములు, మీరందుకోండి పేద ప్రజల సలాములు.
అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమరా వీరులారా, ఒరిగినట్టి ఓ అమరా వీరులారా.
మీ త్యాగాల పల్లకిని మోసబోయిలం, మీ ఆశయాల ఆయుధాన్ని మేము పట్టెదం.
మీ త్యాగాల పల్లకిని మోసబోయెలం, మీ ఆశయాల ఆయుధాన్ని మేము పట్టెదం.
మా కొన్నెత్తురు చమురుగా వెలిగించి,
మా కొన్నెత్తురు చమురుగా వెలిగించి,
మీ ఆశయాల జ్వాలలనే రగిలిస్తాము, మీ ఆశయాల జ్వాలలనే రగిలిస్తాము.
భలే అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమరా వీరులారా, ఒరిగినట్టి ఓ అమరా వీరులారా.
మనిషిని వేరొక మనిషి దోచబట్టెరా, వెలుతురును చీకటింక మింగబట్టెరా.
మనిషిని వేరొక మనిషి దోచబట్టెరా, వెలుతురును చీకటింక మింగబట్టెరా.
ఈ దోపిడి సామ్రాజ్యపు విసనాగుల పుట్టలను,
ఈ దోపిడి సామ్రాజ్యపు విసనాగుల పుట్టలను,
కార్మిక కర్షక మైత్రితో దున్నిస్తాము. సమతా మమతల రాజ్యం పండిస్తాము.
భలే అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
ఇరుసు.